భారతీయరారా బంగారు భారతీయరారా, బాగా చదువుకోరా, నువ్వు బాగా ఎదగాలిరా. తుంటరి అల్లరి పనులు నువ్వు మానాలిరా. కాల్చే పీల్చే చోటులు, లోతైన నీటి ఆటలు మానాలిరా. రోజు బొమ్మలు వేయి, కాస్తైనా పాఠం రాయి. పాఠం చక్కగా చదివితే నీ విలువే పెరిగేనురా. భారతీయారారా బంగారు భారతీయారారా, నేర్చే గుణమే నీకుంటే ఈ లోకమే నీదౌనురా. కృషి చేసే లక్షణముంటే విజయబావుట ఎత్తేవురా. వినయం వివేకం ధైర్యం ఓ వీరుడుకుండే లక్షణం. రోజు బడికి రావడం, రోజు బడికి వస్తే నీ భవితే మారిపోవురా. రోజు బడికి వస్తే నీ భవితే మారిపోవురా. భారతీయారారా బంగారు భారతీయారారా, బాగా చదువుకోరా, నువ్వు బాగా ఎదగాలిరా.